రైల్వే గేట్ సెంటర్లో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పది అడుగుల కాంస్య విగ్రహ ఆవిష్కరణకి పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి చేతుల మీదుగా మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారి ముద్దుల తనయుడు శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీ దాసరాము గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, అలాగే రంగా గారి సహచరులు పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, ఆమంచి స్వాములు గారు, గొర్రెపాటి శ్రీనివాసరావు గారు, అలాగే పొగడదండ రవికుమార్ గారు, గాదే వెంకటేశ్వరరావు గారు, తిరుమల శెట్టి శ్రీహరి గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఒక సొంత పనిలాగా తీసుకొని ఎక్కడా కూడా రంగా గారి గౌరవానికి తగ్గకుండా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దిన మన ఆంజనేయులు గారికి, అలాగే రామసుబ్బారావు గారు, ఆమంచి వెంకట సుబ్బారావు గారు, నరహరి శ్రీనివాసరావు గారు, అలాగే తుమ్మలపెంట సీతయ్య గారు, చెరుకూరు రాఘవయ్య గారు, హరినాథ్ గారు, ఇంకా సోపిరాల గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.